నిన్నటి దినము పొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా విభజించింది రాష్ట్రానికి ద్రోహం చేసింది అని వ్యాఖ్యానించినారు మేము ఒకటే మా సూటిగా రాజమల్లి శివప్రసాద్ తెలుసో తెలియదో పదహారు వందల మంది బలిదానాలు రాష్ట్ర తెలంగాణలో చేసుకుంటే అప్పుడు రాష్ట్రం బాగుండాలా భారతదేశం బాగుండాలా అని చెబుతూ దానికి కూడా మద్దతు పలికినారు వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఈ బీజేపీ ప్రభుత్వం విభజన చేయండి అని చెప్పి ప్రత్యేక హోదా ఐదేళ్ళు చేస్తానంటే లేదు పదిహేను చేయాలని చెప్పి ఘోర చేసినారు బీజేపీ ప్రభు ప్రభుత్వం ప్రభుత్వం ఉండే బీజేపీ నాయకులు మేము విభజన చేసినాం చేస్తూ చేస్తూ బంగారు ఆంధ్రప్రదేశ్గా స్వర్ణాంధ్రప్రదేశ్గా వరాలు ఇచ్చినాం ప్రత్యేక హోదా ఇచ్చినాం ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ ఇచ్చినాం పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చినాం దుగ్గురాజు పోర్ట్ ఇచ్చినాం మెట్రో విశాఖ డెవలప్మెంట్ ఇండస్ట్రీస్ ప్యాకేజీ ఇన్ని ఇచ్చినాం ఉమ్మడి రాజధాని పదేళ్లు చేసుకోమని ఇచ్చినాం ఏ ఒక్కటైనా కానీ అమలు చేసినారా అని చెప్పి ఈ వైసీపీ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు బీజేపీకి చుట్టుగా అటు రాజధాని ఉమ్మడి రాజధాని చేయకుండా రాష్ట్రానికి వచ్చేసి పరిపాలించినారు పంతొమ్మిది ఎన్ని చాలలో నేను మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి నేను అని చెప్పి ఆయన మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి అధికారంలో వచ్చి ఇంతవరకు ఈ ఐదేళ్ల పాలనలో ఒక్క విభజన హామీ ఏమైనా సాధించినారా మీరు సాధించండి చెప్పండి మేము విభజించినాం దానికి కారణాలు ఉన్నాయి మీరు అప్పుడు సపోర్ట్ చేసినారు మీ నాయకులు కాబట్టి రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు మీ ప్రాంతీయ పార్టీలు మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో వచ్చినోళ్ళే మీ నాయకుడు కాంగ్రెస్ పార్టీ జీవం పోసింది ఆయన కూడా ఆ పార్టీలోంచి వచ్చినోడే పదవి వివాహం మీద లేనిపోని కాంగ్రెస్ పార్టీ మీద వేయడం మంచిది కాదు ఒక పక్క తండ్రి చనిపోతే సీఎం పదవి కోసం సంతకాలు చేర్చిన నాయకుడు మీ నాయకుడు ప్రజలకు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వైసీపీలో ఉండే నాయకులంతా కాంగ్రెస్ పార్టీ నాయకులే గుండెల మీద చూడండి మీరు ప్రజలకు అంతా తెలుసు మేము పదేళ్ళు విభజన చేసినామని చెప్పి విభజన హవలన్నీ ఇచ్చినాం ఇప్పుడు మీరు చేసింటే సస్యశ్యామలు కొన్ని మనకు ఆంధ్రప్రదేశ్ మోడీ గారు పదేళ్ళు ఇస్తామన్నారు ముసిద్దామన్నారు ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లు మళ్ళా తప్పుడు మాటలు చెప్పుతూ మళ్ళా ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలో అధికారం రావాలని మీరు ఆ విధంగా మాట్లాడము మీకు విజ్ఞాతగా వదిలేస్తున్నా ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితి లేదు నేను సూటిగా రచన ప్రసాద్ రెడ్డి అడుగుతున్నా ఇది ప్రాంతీయ పార్టీ విభజన హామీలు కావాలంటే కేంద్రం సపోర్ట్ కావాలా కేంద్రంలో బిజెపి పార్టీ ఏమి చేయలేదు పదేళ్లలో ఇప్పుడు ఏం చేస్తారు ఎవరిని చూసి మీరు అడుగు ఓట్లు అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ నింద వేయకండి మీకు మీరు ప్రజలకు సేవ చేయాలా డెమాక్సీలో ఏ డెమాక్సీగా ఎవరైనా ఎన్నికల్లో నిలబడాలా గెలిచా గెలవాలా అనే ఆలోచన ఉంది ఆలోచన నిలబడండి ప్రజలు గెలిపిస్తారు ఎవరిని గెలిపించాలో లేదో అంతవరకు అంతవరకు మీరు ఓట్లు అడగండి కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేస్తూ ఇన్ని రోజుల నుంచి మీకు భయం లేదు వైఎస్ షర్మిళ గారు రాజశేఖర రెడ్డి ఆశయాలను నిలబెట్టాలని చెప్పి ఆయన పార్టీ మా అధ్యక్షురాలు పార్టీలో వచ్చినారు కాబట్టి మీకు వణికు పుడుతుంది మీరు ఎక్కడి నుంచి వచ్చినారో మీ రాజకీయ చరిత్ర ఎక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలైందో మీరు మళ్ళా వెనక్కిపోయి పోయి మళ్ళా మీరు వెనక్కిపోయి రాజకీయ సన్యాసం తీసుకోవాల్సి వస్తుంది ప్రజలు సిద్ధంగా లేరు మీరు మోసపరి మాటలు చెప్తే కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఈ విధంగా చెప్పడం బాగలేదు అని చెప్పి మేము ఈ సభాముఖంగా ఈ పత్రిముఖంగా తెలుపుకుంటున్నాం